Kaleshwaram కుంగుబాటుపై ప్రభుత్వం నెక్స్ట్ ఏం చేయబోతుంది? పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికతో సర్కార్ తర్వాత స్టెప్ ఏంటి? కార్పొరేషన్తోనే నిధుల మంజూరు జరిగిందా? కాళేశ్వరం కమిషన్ సూచనలతో ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుందా? అంటే అవుననే సంకేతాలు వినిపిస్తూ ఉన్నాయి.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చిన తరువాత కాళేశ్వరం ప్రాజెక్ట్ హాట్ టాపిక్గా మారింది. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుతో మొదలైన రాజకీయ విమర్శలు పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికతో మరింత ముదిరాయి. ఇప్పటికే కమిషన్ ఇచ్చిన 660 పేజీల నివేదికను 60 పేజీలకు కుదించింది ప్రభుత్వం. దీనిపై అసెంబ్లీలో చర్చ పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అసెంబ్లీ సాక్షిగా నివేదికపై చర్చ జరపాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికి సంబంధించిన అంశంపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అధికారికంగా ప్రకటన చేశారు. కాళేశ్వరం కమిషన్ తుది నివేదికలో కార్పొరేషన్ ఏర్పాటు, నిధుల సేకరణ, నిధుల మంజూరు అంశంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నట్లు కమిషన్ తెలిపింది. కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా జరిగిన లావాదేవీలపై విచారణ జరపాలని ప్రభుత్వానికి కమిషన్ సూచించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు నిధుల సేకరణ కోసం అప్పటి ప్రభుత్వం ఈఎన్సీ హరిరామ్ డైరెక్టర్గా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా 10 బ్యాంకుల నుంచి లోన్లు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ కార్పొరేషన్ ద్వారా దాదాపు 87,449 కోట్ల లోనిచ్చేందుకు బ్యాంకులు అంగీకరించినట్లు కమిషన్ విచారణలో హరిరామ్ తెలిపారు. అదేవిధంగా ఇప్పటి వరకు బ్యాంకుల నుంచి 62,825 కోట్లు రిలీజైనట్లు హరిరామ్ తెలిపారు. 2016 నుంచి 2021 వరకు కార్పొరేషన్ ఆడిట్ అయినట్లు ఉన్న లెక్కలను తారుమారు చేసినట్లు కమిషన్ నివేదికలో పేర్కొంది. దీనిపై లోతుగా విచారణ జరపాలని ప్రభుత్వానికి పీసీ ఘోష్ కమిషన్ సూచించింది. తెలంగాణలో త్వరలో అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ ప్రత్యేక సమావేశాల్లో పీసీ ఘోష్ నివేదికపై చర్చ జరిపి కాళేశ్వరం కార్పొరేషన్పై విచారణకు ఆదేశాలు జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. మరి కాళేశ్వరం పీసీ ఘోష్ నివేదికపై ప్రభుత్వం నెక్స్ట్ ఏం చేయబోతుందో చూడాలి.